హాయ్, చూసావా మా టెర్రస్ గార్డెన్?
ఆ! బావుంది మా అమ్మ.
ఆ? బాగుంది, నచ్చిందా?
బావుంది చాలా. మా అమ్మ ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి?
చూసావా? చూసావా ఆ ఫ్రూట్ చూడు ఒకసారి. అయ్ ఫస్ట్ టైం రా, ఫస్ట్ టైం తీసావు.
ఓకే.
బత్తాయి చూసావా ఎంత బాగుందో, ఎంత పచ్చగా ఉందో. ఫస్ట్ ఒక 1.5 year back వేసాం, చాలా చక్కగా అయ్యాయి. ఒకసారి చూడు ఎన్ని అయ్యాయి చూసా, ఒక 10 వరకు అయ్యాయి.
ఎన్ని ఉన్నాయి?
మొన్న ఆదిలక్ష్మి గారు కూడా చూసి వాళ్ళు కౌంట్ చేశారన్నమాట. ఫస్ట్ నీ చేత్తో నువ్వు తీసావు, వెరీ గుడ్ వెరీ గుడ్. ఇది చాలా బాగుంటుంది అన్నారు. ఇది మనం ఫస్ట్ టేస్ట్ చేయాలి. ఒకసారి చూడు. ఈ మధ్య విజయనగరం నుంచి ఆదిలక్ష్మి గారు కూడా వచ్చారు. ఈ మొక్కను చూసి చాలా ఆశ్చర్యం అయిపోయారు. మాస్టర్ ఇంత చిన్న తొట్టెలో ఇంత బాగా ఎలా పెంచారు, ఇంత పెద్దవి ఎలా అయ్యాయని చెప్పి చాలా చాలా అప్రిషియేట్ చేశారు కూడా. ఇదే నేను చెప్పాను, 1.5 year back తీసుకున్నామండి, ఈ తొట్టులోనే వేయడం జరిగింది, చాలా చక్కగా అయ్యాయని చెప్పి చాలా సంతోషించారు. మరి ఈరోజు నీ చేత్తో నువ్వు తీయటం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం, ఈరోజు టేస్ట్ కూడా చేస్తున్నాం. Okay okay.
Hi మా అమ్మ.
హాయ్.
ఏం చేస్తున్నారు?
ఏ ఫోన్లు రాసా, ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు, ఖాళీగా ఉంటామని మనకి ఎప్పుడు ఇదే. ఏంటి సంగతులు?
ఓకే. మీరొకటి మర్చిపోయారు.
ఏంటమ్మా, ఏంట్రా?
మరి ఇందాకల ఫ్రూట్ కట్ చేశారు. మరి టేస్ట్ చేసి రివ్యూ చెప్పరా?
ఓ correct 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 correct. Okay okay okay, చూద్దాం.
తీస్
ఎందుకంటే మనం అది తీసుకొచ్చాము, చక్కగా పళ్ళు అయ్యాయి. ఆ పండు నువ్వే తీసావు నీ చేత్తో, అది టేస్ట్ చేయాలి. ఓకే, నువ్వు అన్నట్టు మర్చిపోయాను నేను పనిలో పడి. ఓకే, తప్పకుండా చేద్దాం. ఓకేరా, ఒకసారి తీసుకురా అత్తగారు.
ఓకే.
Okay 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 okay, very good very good. Cut చేద్దాం. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నువ్వు కూడా, ఎందుకంటే నీ చేత్తో తీసావు కాబట్టి నువ్వు కూడా చేయాలి.
ఓకే.
నువ్వు
యాక్చువల్లీ ఫస్ట్ ఫ్రూట్ అని ఎక్సైట్‌మెంట్‌తో ఉన్నారా?
ఫస్ట్ ఫ్రూట్ కదా, చాలా చాలా. ఒక్కసారి చూద్దాం. నువ్వే టేస్ట్ చెయ్యు, అత్తకు కూడా ఇయ్యు, అమ్మకు కూడా ఇయ్యు, ఈ పాపకు కూడా ఇయ్యు.
ఓకే.
ఓకే, చూసారా ఫ్రూట్ 100% ఆర్గానిక్. మన మిద్దె తోటలో చాలా చక్కగా అయిన ఈ సిట్రస్. చూడు, టేస్ట్ చూడు,
Thank you.
మనం చూద్దాం.
ఓ సూపర్.
యాక్చువల్లీ
యాక్చువల్గా పులుపుగా ఉంటుంది అనుకోవడం కానీ చాలా తీయగా ఉంది.
యాక్చువల్లీ మా అమ్మ చాలామంది పులుపు ఉంటుంది అనేసి చాలామంది పెంచుకోవడానికి ఇష్టపడరు. కాకపోతే మనం చెట్లో ఉంది చాలా స్వీట్గా వచ్చింది కదా.
ఆడుకుందామా? చాలా చక్కగా ఉంది, అందరికీ ఇచ్చాం, నువ్వు కూడా టేస్ట్ చేసావు. ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. మరి ఇటువంటి వీడియోస్ కావాలా మీకు? ఇటువంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఇటువంటి వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇటువంటి ఎన్నో వీడియోలు మనం చేస్తున్నాం దగ్గర, అవన్నీ చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.